బీజేపీ ఎన్డీఏని మరింత బలోపేతం చేసుకోవాలనుకుంటోంది. అందుకే వివిధ రాష్ట్రాల్లోని పాత మిత్రుల్ని తిరిగి ఆహ్వానిస్తోంది. అందులో భాగంగా టీడీపీని కూడా ఎన్డీఏలోనికి రావాల్సిందిగా బీజేపీ ఆహ్వానించింది. అందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి amit shahతో భేటీ అయ్యారు, చర్చలు జరుపుతున్నారని తెలుగుదేశం పార్టీ వర్గాల మీడియా బాగా గట్టిగా ప్రచారం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ మీడియా. అయితే ఇందులో నిజం ఎంత ఉంది అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశమే. గత ఎన్నికల్లో బీజేపీ ఏపీలో కేవలం 0.8% ఓట్లు మాత్రమే సాధించింది. ఒకవేళ ఎన్డీఏని బలోపేతం చేసుకోవాలి, మిత్రులందరినీ రాబట్టుకోవాలి అన్న ఉద్దేశంతోనే బీజేపీ చంద్రబాబు నాయుడుని కూడా చర్చలకు పిలిచి ఉంటే మరి ఏకంగా 10 ఎంపీ సీట్లు ఇవ్వాలి పొత్తు పెట్టుకుంటే అని బీజేపీ ఎందుకు డిమాండ్ పెట్టింది? ఒకవేళ బీజేపీనే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తమ కూటమిలో ఉండాలి ఎన్డీఏలో అని భావించి ఉంటే ఎన్నో కొన్ని సీట్లు ఇవ్వండి మీరే, మీరు మేము ఒకటి కాదు కదా, మనమంతా ఒకటే కదా, అందరం ఎన్డీఏనే కదా అని ఉండాలి. అలా కాకుండా కేవలం 0.8% ఓట్లు వచ్చినప్పటికీ ఏకంగా 10 ఎంపీ సీట్లు ఇవ్వాలని amit shah చంద్రబాబు నాయుడు ముందు డిమాండ్ పెట్టారు అంటే పొత్తు కోసం ఎవరు వెంపర్లాడుతూ ఉన్నట్టు? అంటే తెలుగుదేశం పార్టీనే పొత్తు కోసం వెంపర్లాడుతూ ఉండడంతో బీజేపీ ఈ స్థాయిలో అసాధారణంగా ఒక డిమాండ్ను తెలుగుదేశం పార్టీ ముందు పెట్టినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. తమతో పొత్తు పెట్టుకోండి అని పదే పదే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీనే ఆశపడుతోంది కాబట్టి, అడుగుతోంది కాబట్టి, ఇదే అదనుగా మరి ఎలాగో పొత్తు పెట్టుకుంటున్నాం కాబట్టి వీలైన ఎంపీ సీట్లు ఎక్కువగా తీసుకోవాలి అన్న ఉద్దేశంతోనే బీజేపీ పెద్దలు ఉన్నట్టుగా ముందుకు వెళ్తున్నట్టుగా స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే amit shah 7 నుంచి 10 ఎంపీ సీట్లు అడిగితే చంద్రబాబు నాయుడు 4 ఎంపీ సీట్లు 6 ఎమ్మెల్యే సీట్లు తీసుకోండి, 4 ఎంపీ సీట్లకు మించి పోటీ చేస్తే బీజేపీ పోటీ చేస్తే అప్పుడు వైసీపీకి లబ్ధి చేకూర్చుతుంది అని చంద్రబాబు నాయుడు amit shah దగ్గర అన్నారని కూడా తెలుగుదేశం పార్టీ పత్రికలు ఈరోజు రాశాయి. ఇలా ఎందుకు అన్నారు? janasena, బీజేపీ, tdp ఈ మూడు పార్టీలు ఒక పొత్తుగా ఏర్పడుతున్నప్పుడు, ఒక కూటమిగా ఏర్పడుతూ ఉన్నప్పుడు ఇక ఎవరు ఏ పార్టీ నుంచి ఏ స్థానంలో పోటీ చేసినా మూడు పార్టీలకు సంబంధించిన ఓట్లన్నీ ఆ అభ్యర్థికి పడాలి, ఏ పార్టీ నుంచి పోటీ చేసినా సరే. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం 4 ఎంపీ స్థానాలకు మించి బీజేపీ అభ్యర్థుల్ని పెడితే అక్కడ వైసీపీకి ఓట్లు ఎక్కువగా వెళ్తాయి అని అంటూ ఉన్నారంటే అంటే ఏంటి, బీజేపీకి ప్రజలు ఓట్లు వేయరు అని చంద్రబాబు నాయుడు చెప్పదలుచుకుంటున్నారా? లేక బీజేపీ అభ్యర్థులు ఎక్కువ మందిని పెడితే తెలుగుదేశం పార్టీ ఓటింగ్ కూడా మీకు ట్రాన్స్ఫర్ కాదు అని బీజేపీ పెద్దలకు చెప్పాలనుకుంటూ ఉన్నారా? ఒకవేళ 4 స్థానాలకు మించి పోటీ చేస్తే బీజేపీకి ఓట్లు పడే పరిస్థితి లేనప్పుడు మరి బీజేపీతో పొత్తు కోసం ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంతగా ఆతృత, ఆవేశం చూపుతుంది? చంద్రబాబు నాయుడు అయితే ఒకటి అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి దాటికి చంద్రబాబు నాయుడు ఈ 5 ఏళ్లలో బాగా అలసిపోయినట్టుగానే ఉన్నారు. ఇక ఎన్నికల వరకు కూడా ఎన్నికల్లో పోల్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్ట్రాటజీలు వేస్తారో, దాన్ని అడ్డుకోగలుగుతామో లేదో అన్న ఒక భయంతో చంద్రబాబు నాయుడు ఉన్నట్టుంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ వస్తే ఎన్నికల్లో కాస్త ఉపయోగపడుతుంది, ఓటింగ్ పరంగా కాకపోయినా కూడా పోల్ మేనేజ్మెంట్లో ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఒకవేళ ఓడినా గెలిచినా సరే, ఓడిపోయినా సరే కేంద్రంలో ఎలాగే బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక బలమైన జాతీయ పార్టీ నీడలో గెలిచినా ఓడినా ఆ తర్వాత కూడా పెద్దగా ఇబ్బంది లేకుండా, రిస్క్ లేకుండా హ్యాపీగా కాలాన్ని గడిపేయవచ్చు అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా? అందులో భాగంగానే 0.8% ఓట్లు వచ్చిన బీజేపీ ఏకంగా 7 నుంచి 10 ఎంపీ సీట్లు అడుగుతూ ఉన్నా సరే ఇంకా పొత్తుకు చర్చలు జరుపుతున్నారు, ముందుకు వెళ్లేందుకు ఆశపడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు అలసిపోయినట్టుగా ఉన్నారు. ఇక జగన్ నుంచి ఒంటరిగా తాను తాను పోరాటం చేయడం సాధ్యం కాదు, కాబట్టి బీజేపీ లాంటి పార్టీ ఉండాలి తనతో అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నట్టుగానే ఉంది. కానీ ఎక్కడా కూడా ఓవరాల్గా సీన్లో చూస్తూ ఉంటే టీడీపీతో పొత్తు కోసం బీజేపీ వెంపర్లాడుతున్నట్టుగా అయితే ఎక్కడా కనిపించలేదు. పవన్ కళ్యాణ్ కూడా ఆ మధ్య అన్నారు, ఈ పొత్తు కుదుర్చడానికి నేను జాతీయ నాయకుల దగ్గర ఎన్ని చివాట్లు తిన్నానో నాకే తెలుసు అని కూడా అన్నారు. అంటే బీజేపీ వాళ్ళకు టీడీపీతో పొత్తు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ నుంచి విజ్ఞప్తులు కావచ్చు, చంద్రబాబు నాయుడు పదే పదే విజ్ఞప్తులు కావచ్చు, ఇవన్నీ పరిశీలనలోనికి తీసుకొని బీజేపీ వాళ్ళు కూడా సరే పొత్తు పెట్టుకుందాం, వీళ్ళ నేను ఎక్కువ సీట్లు తీసుకుందాం అన్న ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది.